Shikharghar Farahabad. దట్టమైన Nalllamala అడవిలో ఫరహాబాద్ దగ్గర షికర్ఘర్ నిర్మించినటువంటి ఆరో నిజాం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పదకొండు అతిథులతో కలిసి తరచుగా ఈ ప్రాంతంలో వేటకు వెళ్ళి ఈ అతిథి గృహంలో బస చేసేవారు. ఆరో నిజాం తన అతిథులతో కలిసి పులులతో సహా ఇక్కడ ఉన్నటువంటి వన్యమృగాలను ఈ ప్రాంతంలో వేట ఆడేవారని అక్కడ బోర్డులో ఉన్నటువంటి సారాంశం. ఇది Nalllamala దట్టమైనటువంటి అడవిలో టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఇది కట్టబడింది. సాధారణంగా Hyderabad నుంచి ఒక నూట ఎనభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. సో నార్మల్గా అయితే ఎవరిని పబ్లిక్ని ఈ అడవిలోకి పంపించరు. సో ఇది Srisailam వెళ్ళేటువంటి రూట్లో మన్ననూరు దాటిన తర్వాత ఫరహాబాద్ చెక్ పోస్ట్ వస్తుంది. ఆ చెక్ పోస్ట్ నుంచి రైట్ తీసుకుంటే సలేశ్వరం వెళ్ళేటువంటి దారి కూడా అటే అనమాట. సో సలేశ్వరంకి వెళ్ళేటువంటి దారిలో పూర్తిగా సలేశ్వరానికి వెళ్ళక ముందుకే ఆ మట్టి రోడ్లు అడవిలో వెళ్తున్నటువంటి సందర్భంలో ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ గ్యాప్ వద్ద మనకి ఇది కనిపిస్తుంది. సో అతిథుల కోసం అప్పుడు నిర్మించబడినటువంటి అతిథి గృహం ఇది. నిజాం ప్రభువు కూడా అప్పుడు Hyderabad సంస్థానాన్ని పరిపాలించినటువంటి నిజాం రాజు కూడా తన విడిది కోసం అప్పుడప్పుడు ఈ యొక్క Nalllamala Forest దట్టమైనటువంటి ఫారెస్ట్లో వచ్చి కొద్ది రోజులు ఇక్కడ విడిది చేసి దాంతో పాటుగా అతిథులు ఎవరైనా వస్తే వారిని కూడా ఇక్కడికి తీసుకువచ్చి ఈ యొక్క ఆ గృహంలోనే అతిథి గృహంలోనే కొద్ది కాలం బస చేసేవారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మెన్షన్ చేసిన బోర్డు ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. అంతేకాదు ఇక్కడ అతిథి గృహంలో బస చేస్తూనే ఈ అడవిలో ఉండేటువంటి వన్యమృగాలను వేటాడుతూ అక్కడ నిజాం రాజు అప్పుడు ఇక్కడ ఆ యొక్క వన్యప్రాణులని బంధించేవారు లేదా ఆ వన్యప్రాణులను వేటాడేవారు అనేటువంటిది కూడా తెలుస్తుంది. సో ఇక్కడికి చేరుకోవడం ఎట్లా అంటే Hyderabad నుంచి Srisailam కి వెళ్ళేటువంటి దారిలో కనుక వెళ్తే ఫరహాబాద్ చెక్ పోస్ట్ దగ్గర టైగర్ రిజర్వ్ ప్రాంతం అని రైట్ సైడ్ మనకు ఒక బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డులో నుంచి పది పదిహేను కిలోమీటర్ల లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది నార్మల్గా అయితే ఎవరిని పబ్లిక్ని వెళ్ళనివ్వరు. కానీ Farahabad View Point కోసం అని చెప్పేసి అక్కడ కొంతమంది అధికారులు పోలీస్ ఫారెస్ట్ అధికారులకు ముందే ఇంటిమేట్ చేసి బుక్ చేసుకుంటే అండ్ టైగర్ సఫారీ కూడా ఉంటుంది. సో ఆ సఫ సఫారీకి సంబంధించి బుక్ చేసుకున్నా కూడా లోపలికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రస్తుతానికైతే శిథిలావస్థకు చేరుకున్నటువంటి అతిథి గృహం ఇది.